డాడీ, వాడే.
నీ వయస్సెంత
పెళ్లి సంబంధం తెచ్చారా?
తెలుసుకుందామని.
ఇరవై నాలుగు.
అన్ని కోట్ల రూపాయలు బిజినెస్ చేసే సంస్థలు ఉన్నాయి నాకు. నా జాతకం చూసి కోటేశ్వరరావు అన్న పేరు ఒక్కటే సూట్ అవుతుందని ఆ పేరు పెట్టారు. డబ్బు నేను సంపాదించాను, పరువు ప్రతిష్టలు ప్రజలిచ్చారు. ఇప్పుడే సింగపూర్ ఫ్లైట్ దిగొస్తున్నాను.
మీ వయసు ఎంత?
యాభై నాలుగు.
అన్ని మూటలు మోసే లైసెన్స్ ఉన్న రైల్వే కూలీ నేను. నాకున్న దమ్ము ధైర్యం చూసి రాజు అన్న పేరు ఒక్కటే బాగుంటుందని ఈ పేరు పెట్టారు. మంచి నేను సంపాదించాను, ప్రేమ గౌరవం సాటి కూలీలు ఇచ్చారు. ఇప్పుడే కోనారకు చూసుకొని వస్తున్నాను.
సరే, జరిగిందంతా మర్చిపోదాం. మనకి మనకి మధ్య గొడవలొద్దు. సారీ అన్న రెండు అక్షరాలు అమ్మాయికి చెప్పి ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతాం.
ఇంత దూరం వచ్చారు గనక మన మధ్య గొడవలు వద్దు అనుకున్నాం గనక కావాలంటే షేక్ హ్యాండ్ ఇస్తాను. అది మీకు కాదు, మీ అమ్మాయికి. ఒట్టి చేతి నలుపుడేనా అని మీరు అనుకుంటే ఓ ముద్దిస్తా, అది మీకు కాదు, మీ అమ్మాయికి.
మిస్టర్ రాజు,
గొడవలు వద్దు అనుకున్నాం కదా, గోదావరికి టైం అయింది, వస్తా.
హోమ్ మినిస్టర్తో చెప్పి నీ అంతు చూస్తాను.
నా బెళ్ళ కూడా ఓడదు.
ఇన్స్పెక్టర్ చూస్తావే, అరెస్ట్ హిమ్.
సార్ సార్, అతని జోలికి వెళ్లడం అంత మంచిది కాదు సార్. సౌత్ సెంట్రల్ రైల్వేలో రాణీగ లాంటి వాడు సారు. పాయింట్ లేకుండా అరెస్ట్ చేస్తే సౌత్ ఇండియాలో గూడ్స్ ట్రైన్ కూడా కదలదు సారు. అన్ని యూనియన్ల మద్దతు అతనుకుంది సారు.
డాడీ, వాణ్ణేమి చెయ్యలేమా?
ఇండియన్ బ్రెయిన్తో ఏమీ చేయలేము, ఫారిన్ బ్రెయిన్తో కొట్టాలి.